నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు, ఇంగ్లీషు రెండు మాధ్యమాల మధ్య పోటీ జరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈనాటి పరిస్థితులను బట్టి విద్యారంగంలో పెను మార్పులు తీసుకొచ్చే విధంగా ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. అది గతం కానీ ఇప్పుడు కానీ ఏదేమైనా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య, దాంతోపాటు పోటీతత్వంతో కూడినటువంటి విద్య అందించడం అనేది ప్రభుత్వం బాధ్యత. సరే, అది మంచిదే. కానీ అలాంటి విద్యా విధానంలో ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్నటువంటి అంశాలు ఏంటంటే, ఇంగ్లీష్ మాధ్యమం వద్దు, ఇంగ్లీష్ మీడియం వద్దు, తెలుగే ముద్దు అనేటటువంటి నానుడి తీసుకొచ్చిండ్రు. మంచిదే, తెలుగు కూడా ఉండాలి, ఎందుకంటే మాతృభాష ఉండాలి. కానీ ఉద్యోగరీత్యా వాని యొక్క ఎదుగుదల దృష్టి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం అనేది అవసరం. ఇది అవసరమా కాదా అన్నది ఒక్కసారి పరిశీలిస్తే, ఆంధ్ర రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తెలుగు మీడియంను విస్మరించి ఇంగ్లీష్ మీడియం పెట్టడంతో కొంతమంది కోర్టుకు వెళ్ళడం, కోర్టు కూడా దాన్ని సమర్థించకపోవడం, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు ఉండాలి, అది ఎవరి ఇష్టం, తెలుగు మీడియం ఇష్టమైన వాళ్ళు తెలుగు మీడియం చదువుతారు, ఇంగ్లీష్ మీడియం ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారు, కాబట్టి వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు వదిలేయండి అనడంతో తప్పనిసరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రెండు మీడియంలు పెట్టడం జరిగింది. సో దాంట్లో పుస్తకాలు కూడా ఒకవైపు తెలుగు, ఒకవైపు ఇంగ్లీషు వచ్చే విధంగా ప్రింట్ అయ్యేటటువంటి పద్ధతి కూడా తీసుకొచ్చిండ్రు. మంచి ఆలోచనే. అయితే ఆ వ్యవస్థ కరెక్ట్ కాదు, దానివల్ల తెలుగుకు డ్యామేజ్ జరుగుతుంది అని వాదించినటువంటి కొంతమంది పెద్దలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా తెలుగు మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వ ఉత్తర్వులు కూడా తెలుగులోనే ఇవ్వాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. మంచిదే. అయితే ఈ అంశం మీద మొన్న జరిగినటువంటి 10th class అప్లికేషన్స్లో ఎన్రోల్ చేసుకునేటటువంటి విషయంలో తెలుగు మీడియం పిల్లకాయలకి ఇంగ్లీష్ మీడియం పిల్లకాయలు ఎంతమంది సెలెక్ట్ చేసుకుంటారు అనేటటువంటి నిర్ణయానికి వస్తే దాదాపుగా 92 to 93% students English మీడియంనే ఆప్షనల్గా సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఓన్లీ 7% మాత్రమే తెలుగు మీడియాన్ని ఎన్నుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమైంది, పిల్లకాయలకి ఈనాటి పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం అనేది చాలా అవసరం. మాతృభాష ఎంతవరకు అంతవరకే, కానీ ఉద్యోగరీత్యా వాళ్ళ యొక్క ఎదుగుదల దృష్ట్యా అన్ని ప్రాంతాలలో అన్ని అంశాలలో మాతృభాష ఉపయోగం ఉండదు, వాస్తవం ఇది. అందుకని ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియానికి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఇంగ్లీష్ మీడియానికి మొగ్గు చూపడం జరిగింది. అది ఎట్లా అంటే కొంచెం పూర్తిగా వివరాల్లోకి వెళ్తే 2024-25లో 6.64 లక్షల మంది 10వ తరగతి విద్యార్థులు ఉంటే 51,037 మంది మాత్రమే తెలుగులో పరీక్ష రాసేందుకు దరఖాస్తులు చేశారట. అయితే దీంట్లో 100 మందిలో 7 మాత్రమే తెలుగు మీడియానికి ఆప్షన్గా తీసుకోవడం కొసమెరుపు. అయితే సర్కారు బడులను తెలుగు మీడియంలోనే మార్చేందుకు చంద్రబాబు నాయుడు సర్కారు నిర్ణయం తీసుకోగా తెలుగు మీడియంలో పరీక్షలు రాయడానికి ఒత్తిడి చేసినా కూడా విద్యార్థిని విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలోనే సెలెక్ట్ చేసుకోవడం అనేది కొసమెరుపు. దీన్ని బట్టి గతంలో చూసుకుంటే 2.20 లక్షల ప్రభుత్వ విద్యార్థులు ఇంగ్లీష్ మీడియాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ రోజుల్లో ఇంగ్లీష్ మీడియం అనేది పరిపాటి, అత్యవసరం. Thank you.